Mangalagiriలో మరి Mangalagiriలో మరి కాసేపట్లో వైసీపీ కీలక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి హాజరవుతారు. ఈ సమావేశానికి రాష్ట్ర స్థాయి అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ముఖ్య నేతలంతా కూడా పాల్గొంటారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది ఈ సమావేశంలో పాల్గొంటారు. రాష్ట్ర స్థాయిలో ఉన్న రీజనల్ కోఆర్డినేటర్లు మొదలు మండల అధ్యక్షుల వరకు ఈ సమావేశంలో పాల్గొంటారు. జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జేసీఎస్ కన్వీనర్లు కూడా వివిధ హోదాల్లో ఉన్న వారికి కూడా ఆహ్వానం పార్టీ పంపింది. ఈ సమావేశంలో ప్రధానంగా బూత్ స్థాయిలో ఏ విధంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఎలక్షనీరింగ్ ఏ విధంగా చేయాలన్న అంశానికి సంబంధించి ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో ముఖ్య నేతలందరూ కూడా దిశానిర్దేశం చేశారు. వచ్చిన వారందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని సమావేశం హాల్లోకి వస్తున్నారు. వారందరికీ కూడా ఒక కిట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది. కిట్లతో ఎవరైతే ఆహ్వానం పంపారో వారంతా కూడా ఈ సమావేశానికి వస్తున్నారు. ఇప్పటికే సిద్ధం పేరుతో వైసీపీ మూడు సభలను నిర్వహించింది. మళ్ళీ నాలుగో సభను చిలకలూరుపేటలో మార్చి నెల మొదటి వారంలో ఆ ప్రాంతంలో నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పార్టీ శ్రేణులను సమాయత్తం చేశారు. అయితే ప్రధానంగా ఈ కిట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత మెటీరియల్ కూడా పార్టీ ఇస్తుంది. ప్రధానంగా పార్టీకి సంబంధించి కార్యకర్తల కోసం ఒక టీషర్ట్ను కూడా ప్రధానంగా డిజైన్ చేసింది వైసీపీ. దీనికోసం ఈ జగన్ ఫోటోతో ఒక టీషర్ట్ను కూడా ఈ కిట్లో వచ్చిన నేతలందరూ కూడా ఇస్తుంది. అదేవిధంగా ముందు నుంచి కూడా మా నమ్మకం నువ్వే జగన్ పేరుతో వైసీపీ క్యాంపెయిన్ చేస్తుంది. దానికి సంబంధించి కూడా ఉంది. దీంతో పాటు ఒక పార్టీకి సంబంధించిన జెండా ఉంది. అదేవిధంగా ఒక స్టిక్కర్ కూడా నే ఒక స్టిక్కర్ కూడా ఒక స్టిక్కర్ కూడా ఈ కిట్లో స్టిక్కర్ కూడా ఉంది జగన్ బొమ్మతో. ప్రధానంగా జగన్ ఫేస్తో జగన్నే ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఆ పార్టీ ఎన్నికలకు సిద్ధమవుతుంది. ఎన్నికల ప్రచారం కూడా చేస్తున్న పరిస్థితి. అయితే ఇందులో కీలకంగా బూత్ స్థాయిలో ఏ విధంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాలన్న అంశానికి సంబంధించి ఒక బుక్లెట్ కూడా వైసీపీ సమావేశంలో పాల్గొంటున్న నేతలకు ఇచ్చింది. ప్రధానంగా బూత్ లెవెల్లో ఏ విధంగా సిద్ధం చేయాలి, పార్టీని బూత్ లెవెల్లో ఏ విధంగా స్ట్రెంథన్ చేయాలి, బూత్ స్థాయిలో ఉన్న బూత్ పరిధిలో ఉన్న ఓటర్లను ఏ విధంగా రీచ్ కావాలి, ప్రత్యర్థి పార్టీలు చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలి, అదే సమయంలో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారన్న అంశానికి సంబంధించి కూడా మొత్తం పాయింట్స్తో ఎక్కడ వెళ్ళాలి, ఏ విధంగా చేయాలి, ఎలా పాజిటివ్గా ఒక క్యాంపెయిన్ను ముందుకు తీసుకెళ్ళాలి అన్న అంశాంతో ఈ పాయింట్స్ అన్ని కూడా ఉన్నాయి. దీంట్లో ఇదే అంశానికి సంబంధించి వారందరూ కూడా క్లారిటీ పార్టీ ఇవ్వబోతుంది. ఈ సమావేశం తర్వాత వైసీపీ పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచార దూకుడును మరింతగా పెంచే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ కోటితో కలిసి రాఘవేంద్ర, NTV, Mangalagiri.